విష్ణు ఆలయం. ఏ అప్లికేషన్ పెడితే ఆ సార్ పోతుంది కాబట్టి చేతిలో అరచేతిలో మిడిల్ హ్యాండ్ పెట్టుకోండి అమ్మా. మీ సార్కి ఇవ్వండి, మీ సార్కి ఇవ్వండి. మధ్య రేఖలు గీతలు మిడిల్ హ్యాండ్ పెట్టుకోండి మధ్య చేతిలో.
గణేష్ నగర్ సంక్షేమ సంఘం గణపతి ప్రతిష్ట మహోత్సవానికి బయలుదేరి వెళ్తుంది. ఆ దృశ్యాలను ఇప్పుడు మీరు చూస్తున్నారు. కాలనీ వాసులతో పాటు డోనర్సు, సంఘ సభ్యులు అందరూ పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకోవడానికి తరలివచ్చారు. సంతోషేనా? చూడే కష్టపడుతురు. ఈసారి మంచిగా పైన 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 చూసుకోరి, పైన చూసుకోరి. మీరు రండి అమ్మ, ఇటు రండి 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 రండి. చెప్పు దూరం ఇడుర్రి.
దేవో భవ సర్వేభ్యో దేవేభ్యో సర్వేభ్యో మహాజనేభ్యో నమో నమః. ఏకత్కమపదార దేవతా పార్థివ గణపతి దేవతాభ్యో నమః. గణపతి పాదానికి అక్షంతలే నమః.
3 గంటలకు లేచింది. విగ్రహ ప్రతిష్టాపన అయిపోయింది. ఇంకా మోకాళ్ళు.
ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే అభీప్సితార్థసిద్ధ్యర్థం కవితాసురాసురైః సర్వవిఘ్నహరస్తస్మై గణాధిపతయే నమః. గణపతికి నమస్కారం చేసుకోండి. గణపతయే నమః. ఇష్టదేవతలకు నమస్కారం చేసుకోండి. ఇష్టదేవతాభ్యో నమః. కులదేవతా.